అందరికీ నమస్కారాలు. ఈరోజు శాంతిపురం మండలము మనము తుమ్మిసి పెద్ద చెరువులో ఉన్నాము. ఈ పూజా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన ఎమ్మెల్సీ గారు మొన్న 3 రోజుల క్రితం మనకు టోటల్ హంద్రీనీవా జలాలు ఎక్కడెక్కడైతే ఏ చెరువులైతే నీళ్లు కనెక్షన్ మిస్ అయిందో అవన్నీ కూడా సీబండపల్లి నుండి నిమ్మనపల్లి వరకు ఒక సర్వే చేయడం జరిగింది. దానిలో ఈరోజు తుమ్మిసి పెద్ద చెరువుకి 50 గ్రామాలు దీని మీద ఆధారపడి ఉన్నాయి. దీనికి తూము టెక్నికల్గా దూరం పెట్టడం జరిగింది. దాన్ని నిన్నటి దినము కలెక్టర్ గారు, పీడీ వికాస్ మర్వత్ గారు విజిట్ చేయడం జరిగింది. వెంటనే రైతుల సమక్షంలో ఇమీడియట్గా ఈ తుమ్మిసి పెద్ద చెరువు, దాని కింద ఉండే పాత చెరువు, దాని కింద ఉండే వాదల చెరువు మూడింటిని వెంటనే ఈ క్లియరెన్స్ తొలగించాలని చెప్పి వెంటనే నీళ్లు కూడా ఇవ్వాలని చెప్పేసి మన హెచ్ఎన్ఎస్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి చెప్పడం జరిగింది. దాంతోనే ఈ కార్యక్రమం ఈరోజు మన పూజా కార్యక్రమం మొదలు పెడుతున్నాం. మన ముఖ్యమంత్రి గారు మీకు తెలిసిన విషయమే, నెల రోజులుగా ఉధృతంగానే అన్ని చెరువులు కుప్పం నిండుతున్నాయి. అట్లా వికోటా సైడ్ నిండాయి, ఇట్లా శాంతిపురంలో కూడా 7 చెరువులు నిండాయి. అన్నిటికన్నా ముఖ్యమైనది ఈ తుమ్మిసి పెద్ద చెరువు అనేది చాలా ఊటకు సంబంధించింది, బోర్లు కూడా పికప్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి వెంటనే చెప్పిన వెంటనే కలెక్టర్ గారు కూడా స్పందించి స్పాట్కి వచ్చి వెంటనే ఈ 3 చెరువులకి క్లియరెన్స్ ఇచ్చేదే కాకుండా పీడీ గారు కూడా ఈ ఫండ్ కూడా ఏమైతుందో ఎస్టిమేట్ చేసి ఇమీడియట్గా నాకు ఇస్తే దీనికి సంబంధించినంత ఫండ్స్ కూడా అలాట్ చేస్తామని చెప్పడంతో ఎంతో గొప్ప మనము చెప్పచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఆయన ఏం చేసినా మన రైతుల కోసం చేస్తారని మనందరికీ తెలుసు. దాంతో మన సోగడపల్లి చెరువు కూడా ఒకటి ఉంది. అట్లా సోగడపల్లి చెరువు శాంతిపురం మండలానికి, ఇట్లా తుమ్మిసి పెద్ద చెరువు, ఈ 2 చెరువులు వస్తే ఆల్మోస్ట్ ఆల్ మనకు సగం మండలము ఈ బోర్లు పికప్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మాకు ముఖ్యమంత్రి గారు నియోజకవర్గంలో రైతులు సుభిక్షంగా ఉండడానికి రాబోయే రోజుల్లో అన్ని చెరువులు నింపుతామని చెప్పి నిన్న కలెక్టర్ గారు కూడా స్పష్టంగా చెప్పారు. కాబట్టి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గ్రామస్తులు, రైతులు కూడా వాళ్ళ తరపున కూడా మా పెద్ద ఆయనకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు.